హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. వీడియోస్ అప్లోడ్ చేసి దగ్గర దగ్గర వన్ వీక్ అయిపోతుంది కదండి. షార్ట్ వీడియోస్ పెడుతున్నాను కానీ లాంగ్ వీడియోస్ పెట్టట్లేదు కదా. లాంగ్ వీడియోస్ పెట్టట్లేదు ఏంటి లక్ష్మి గారు అని అందరూ అడుగుతున్నారు. అమ్మ వాళ్ళు వచ్చిన తర్వాత నేను పెద్దగా వీడియోస్ ఏమీ షూట్ చేయలేదండి. ఇక్కడ చలి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది కదా, తీసిన వీడియోస్ కూడా ఎడిటింగ్ చేసేంత టైం కూడా లేదనమాట. కాశీ వెళ్ళొచ్చామండి, టూ డేస్ బ్యాకే వెళ్ళొచ్చాము. ఇంకా వచ్చిన తర్వాత ఇంట్లో ఇంకొన్ని పనులతో బిజీ అయిపోయాను. వీడియోస్ తీసినవి ఉన్నాయండి, వాటిని ఎడిట్ చేసి పెట్టాలి. ఇది అత్తమ్మ వాళ్ళు వచ్చిన నెక్స్ట్ డే అనమాట. సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్కి వెళ్తున్నారు. ఇప్పుడు చలి ఎక్కువగా ఉంది కదండి, అందుకని స్కూల్ టైమింగ్స్ కూడా చేంజ్ చేశారు. మామూలుగా అయితే సెవెన్ ఫిఫ్టీన్ కల్లా స్కూల్కి వెళ్ళిపోవాలి. ఇప్పుడు చలి ఎక్కువగా ఉండటం వల్ల ఎయిట్ థర్టీకి స్కూల్ అనమాట. Eight thirty to so one thirty వరకు స్కూలు. అత్తమ్మ ఇక్కడ కూర్చుని సాహితీ సాత్విక్ ఇద్దరిని చూసి తెగ ఆనందపడిపోతున్నారండి. వాళ్ళు స్కూల్కి వెళ్ళటం అత్తమ్మ ఇప్పటి వరకు చూడలేదన్నమాట. స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత యూపీ ఎప్పుడు రాలేదు కదండి అత్తమ్మ. మావయ్య గారు ఉన్నప్పుడు కూడా మావయ్య గారు అస్తమాను అనుకునేవారు, నా మనవలిద్దరూ స్కూల్కి వెళ్తుంటే నేను చూడాలి, వాళ్ళు బ్యాగులు వేసుకోవడం, యూనిఫామ్ వేసుకోవడం ఇవన్నీ నేను చూడాలి అని అనుకునేవారు మావయ్య గారు కూడా. కానీ మావయ్య గారు ఎప్పుడు కూడా యూపీ రాలేదు. ఇంక ఇప్పుడు అత్తమ్మ ఫస్ట్ టైం సాహితీ సాత్విక్ వాళ్ళిద్దరు ఈ విధంగా రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళడం చూస్తున్నారు కదండి. సో అత్తమ్మ కళ్ళల్లో అయితే నీళ్ళు వచ్చేసాయి అనమాట. సో చాలా సంతోషపడ్డారు. ఇక్కడ చలి చాలా ఎక్కువగా ఉందండి, అసలు మామూలుగా లేదనమాట. ఈ మంత్ కొంచెం పర్వాలేదు, అంటే కొంచెం మనం తట్టుకునే చలి ఉంటుంది. కానీ ఇంకా జనవరి అంటే డిసెంబర్ మంత్ ఎండింగ్కి చలి చాలా ఎక్కువైపోతుందండి. అసలు ఈ విధంగా ఎండ రావటం కానీ ఇట్లా ఏం ఉండదన్నమాట. అప్పుడు ఇంకా చలి ఎక్కువగా ఉంటుంది. అమ్మకి అత్తమ్మకి స్వెటర్స్ వేసుకునే అలవాటు లేదు కదండి. స్వెటర్స్ వేసుకున్నా సరే కొంతసేపటికి తీసేస్తున్నారు, ఏదో భారంగా ఉన్నట్టు అట్లా ఫీల్ అవుతున్నారనమాట. నైట్ పడుకునేటప్పుడు అంటే సాయంత్రం అయ్యేసరికి చలి చాలా ఎక్కువైపోతుంది. ఆ టైంలో స్వెటర్స్ వేసుకుంటున్నారు కానీ ఇంకా మార్నింగ్ టైంలో మేము వేసుకోమన్నా సరే వేసుకోవట్లేదు. మేము కాశీ కూడా వెళ్ళొచ్చామండి. అమ్మకి అత్తమ్మకి మేనకోడలికి కాశీలో టెంపుల్స్ అన్నీ చూపించాము. కాశీ vlogs కూడా అప్లోడ్ చేస్తాను. వీళ్ళు వచ్చిన తర్వాత టూ డేస్ తర్వాత తీసిన vlogs టూ త్రీ ఉన్నాయండి. అవి అప్లోడ్ చేసేసిన తర్వాత నేను కాశీ vlogs కూడా అప్లోడ్ చేస్తాను. రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూడండి. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఎదురు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను.
ఏం టిఫిన్లు అత్తి ఇవాళ?
ఈరోజు బొబ్బరి వడలు ఆంధ్ర నుంచి తెచ్చుకున్నాం కదా బొబ్బర్లో, అత్తమ్మ రాత్రి నానబెట్టారు.
ఉమ్. ఆ. ఆ.
నేను ఇందులో పచ్చిమిరపకాయ అల్లం వేసి గ్రైండ్ చేస్తున్నాను.
ఉమ్.
ఆనియన్స్ కట్ చేస్తున్నారు అత్తమ్మ.
వేడి వేడి. ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను.
మీరు కట్ చేయలేదు, ఉంచేయండి, చాకుతో మీకు రాదు కదా.
అత్తయ్య గారి ఇంటి దగ్గర అయితే ఈ రుబ్బుతారేమో అత్తమ్మ కదా.
మిక్సీ పెట్టేసాను మొన్న.
మామూలుగా అయితే ఇవి మిక్సీ పట్టకుండా మామూలుగా మనం రుబ్బుకుంటే బాగా వస్తాయి.
రుబ్బుకుని అంటే బా బాగా ఇప్పుడు బరువుగా పెట్టమ్మా, పర్వాలేదు, అంత మెత్తగా అక్కర్లేదు,
మెత్తగా అయిపోయింది, వాటర్ వేసాను.
అంత మెత్తగా అక్కర్లేదమ్మా.
ఇలా ఉంచేనా చూడండి,
ఏది చాలు, బద్ద బద్దగా కొంచెం పెట్టు, కొంచెం దాంట్లో సరిపోతుంది.
కొంచెం బద్దగా ఉంది, కొంచెం వాటర్ అయినా.
కొంచెం వేయమ్మా సార్, కొంచెం
అత్తమ్మ ఈ బొబ్బర్ల పప్పు నానబెడుతున్నప్పుడు రాత్రి అందులో మినపప్పు వేశారు కదా, ఒక గుప్పెడు మినపప్పు, ఒక గుప్పెడు శనగపప్పు వేశారు కదా.
వేసాను. మినప్పప్పు శనగపప్పు వేసాను
కొంచెం శనగపప్పు ఇప్పుడు నానబెట్టి వేశారు.
వేసాను
పిండి రుబ్బాక ఇందులో సాల్ట్, జీలకర్ర,
సాల్ట్ జీలకర్ర
ఆనియన్స్, అదే ఉల్లిపాయలు కట్ చేసి వేశారు కదా చీరికల్లాగా.
వేసాను.
ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది.
బాగుంటుంది.
పక్కలేదు కదండి, మామూలు బొబ్బర్లు నానబెట్టేసుకుంటే ఉత్తి బొబ్బర్లు.
ఏంటమ్మా?
వేసుకుంటే మినపప్పు బాగుంటుంది టేస్ట్, గుళ్ళు వస్తాయి.
గుళ్ళు వస్తాయమ్మా, గుళ్ళు.
సాయంత్రం వరకు నిలబడిపోయింది.
కొంచెం శనగపప్పు కూడా వేసుకుంటే బాగుంటుంది.
ఇక్కడ ఉన్నాయి ఏమన్నా తెలియదు కదా మనకి.
నేను వేసినా పాలు అవుతాయి మీరు
వేసా వేస్తాను పర్లేదు. అలా తేరుతో తీసేసి చెప్పాను, పప్పు వేసుకుంటాను. ఈ పట్టే సున్నుండ పొడిని తెచ్చుకోలేదు,
ఉందత్తమ్మ సున్నుండ పొడి మాయ్
ఉందా? తెచ్చుకోలేదు.
ఉంది ఫ్రిడ్జ్లో.
తర్వాత తెచ్చుకుందరు కానీ.
ఈ చలికి గట్టిగా బిగిసిపోతాయండి. ఉన్నాయి ఉండండి, మీకు చూపించాను సున్నుండలు. మొన్న వచ్చే ముందు చేశాను. ఇదిగో కావాలంటే తినండి, గట్టిగా అయిపోతాయండి.
చలికంటావా నెయ్యి ఎంత కమ్మగా వస్తుందో వాసన వచ్చినప్పుడు.
నెయ్యి గట్టిగా, మరి నెయ్యి చూసారా నోటికి పట్టేస్తాయి.
అయ్యయ్యో ఉండలు వేసాను దాంట్లో ఉన్నాయా? నువ్వు తెచ్చినవి మిఠాయి ఉండలు వేసాను.
ఏముండదు ఏముండదు,
నువ్వు తెచ్చావు కదా, అది రెండు ఉండలు వేసుకున్నాను అక్కడ.
అదే కొబ్బరి ఉండలు.
ఈ బొబ్బర్ల వడలు నేనైతే ఎక్కువగా వేయనండి, అంటే ఇక్కడ బొబ్బర్లు అవి దొరకవు, ఆంధ్ర వెళ్ళినప్పుడు మాత్రమే తింటాము. ఇంకా ఈసారి వచ్చేటప్పుడు బొబ్బర్ల పప్పు కూడా తెచ్చుకున్నాము.
బొబ్బరి వడలు మా అందరికీ చాలా ఇష్టం. ఇంకా అత్తమ్మ ఉన్నారు కదండి, రాత్రి బొబ్బర్లు నానబెట్టి ఇంకా ఈ విధంగా వడలు వేస్తున్నారు. బొబ్బర్లు నానబెట్టుకుంటున్నప్పుడు అందులో కొంచెం మినపప్పు కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి. అలాగే శనగపప్పు కూడా మీరు నానబెట్టుకుని పిండిలో వేసుకుని రుబ్బుకోవచ్చు, లేదంటే పిండి పైన కూడా వేసుకోవచ్చండి. మనకి మధ్య మధ్యలో క్రిస్పీగా ఆ శనగపప్పు అయి తగులుతూ చాలా బాగుంటాయి. ఈ వడల్లో పిండి రుబ్బుకుంటున్నప్పుడు అల్లం, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇంకా పిండి రుబ్బుకున్న తర్వాత పైన జీలకర్ర, ఆనియన్స్ ఇవన్నీ వేసుకోవాలన్నమాట. ఇంకొంచెం హెల్తీగా తినాలి అనుకుంటే గనక ఇందులో మీ దగ్గర అవైలబుల్ ఉన్న ఆకుకూరలు కూడా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చండి. సో అలా కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. మార్నింగ్ సాహితీ, సాత్విక్ ఇద్దరికి నూడిల్స్ చేసి పెట్టేశానండి. వాళ్ళు ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ వేస్తాం కదా, అందుకని ఈ వడలు తినడానికి ఇష్టపడరు. అందుకని వాళ్ళిద్దరికీ నూడిల్స్ చేసి అవే బాక్స్లో పెట్టి పంపించేశాను.
రాత్రిదా హాట్స్టార్లో చూస్తున్నావా?
ఇంకెక్కడ నేను సత్య ఇద్దరం కూర్చుని బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము. సత్య బిగ్ బాస్ చూస్తుందండి హాట్స్టార్లో. ఈసారి బిగ్ బాస్ ఎందుకో నాకు అస్సలు ఇంట్రెస్ట్ లేదనమాట. స్టార్టింగ్ నుంచి ఇంట్రెస్ట్ లేదు. స్టార్టింగ్లో త్రీ ఫోర్ ఎపిసోడ్ చూశాను, ఎందుకో నచ్చలేదు, ఇంక అప్పటి నుంచి చూడట్లేదు. లాస్ట్ సీజన్ చాలా బాగా చూశానండి. లాస్ట్ సీజన్ అయితే అసలు ఒక్క ఎపిసోడ్ కూడా మిస్ అవ్వకుండా చూశాను. ఎందుకంటే అప్పుడు శివాజీ గారు ఉన్నారు కదా, ఆయన గేమ్ ప్లే అవన్నీ కూడా నాకు బాగా నచ్చేవి. ఇంకా ఈ సీజన్లో ఎందుకో ఎవ్వరూ నాకు సరిగా నచ్చలేదు, చూడాలి అని కూడా అనిపించట్లేదు. నా మేనకోడలు బిగ్ బాస్ చూసేదంటండి. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న చలికి చాలా ఎర్లీగా నిద్రపోతున్నాం మేము. ఇంకా బిగ్ బాస్ అవి చూడట్లేదు అనమాట, అందుకని ఇంకా ఫోన్లో చూసుకుంటుంది. ఇంకా మార్నింగ్ టైంలో మా బాల్కనీలోకి ఈ విధంగా మంచిగా ఎండ వస్తుందండి. మార్నింగ్ లేచిన వెంటనే ఇక్కడే కూర్చోవడం, ఇక్కడే బ్రేక్ఫాస్ట్ చేయడం ఇట్లా చేస్తాము. వింటర్లో ఇక్కడ అంతేనండి, అందరూ కూడా మార్నింగ్ ఎండ ఎక్కడొస్తుందో అక్కడికి వెళ్ళి కూర్చుంటారు. ఇంకా లెవెన్ ఆ టైంకి ఇక్కడ ఎండ పోతుంది కదండి, ఇంకా డాబా పైకి వెళ్ళి కూర్చుంటాము. ఈ మంత్ కొంచెం పర్వాలేదండి, ఈ విధంగా ఎండ వస్తుంది కదా. ఇంకా నెక్స్ట్ మంత్ నుంచి ఈ విధంగా బాల్కనీలోకి ఎండ కూడా రాదండి. నేను ఆ టైంలో ఈ బాల్కనీ డోర్స్ కూడా తీయను అన్నమాట. ఇంకా మంచు కురుస్తూ అలా ఉంటుంది. ట్వెల్వ్ థర్టీ వన్ ఆ టైంకి కొంచెం ఎండ వస్తుంది. ఆ టైంకి ఇంకా డాబా పైకి వెళ్ళి కూర్చుంటాము.
ఏం కూర వచ్చేమంది ఈరోజు?
బోటి బోటి కర్రీ.
బోటీ కూర. మేమైతే వండుకోము ఇక్కడ తెచ్చుకుని, అత్తమ్మ ఉన్నారు కాబట్టి స్పెషల్గా తీసుకొచ్చారు.
ఉమ్, అవును.
ఇటు క్లీనింగ్ చాలా పని కదా అత్తమ్మ,
చాలా పని ఎక్కువ,
వండుకోవడం ఈజీయా?
ఈజీ, చాలా బాగుంటుంది.
అట్లా మొత్తం క్లీన్ చేసుకోవాలి.
చాలా ఉండి బాగుంటుంది. ఏట మాంసాల కన్నా బాగుంటుంది, హెల్దీ.
హెల్దీ కదా.
ఈరోజు లంచ్లోకి బోటి తీసుకొచ్చారండి. యూపీ వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ఈ కర్రీ ప్రిపేర్ చేయటం. నాకు ఈ బోటి క్లీన్ చేయడం కానీ కర్రీ ప్రిపేర్ చేయడం కానీ ఇవన్నీ రావు. అలాగే నేను కూడా తిన్నండి. చిన్నప్పటి నుంచి అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా బోటి కానీ తలకాయ కూర కానీ ఇటువంటివి ఎక్కువగా ప్రిపేర్ చేసేవారు కాదు. అందుకని నాకు అలవాట్లేదు, క్లీన్ చేయడం కూడా తెలియదు. సో అమ్మకు కూడా తెలియదండి వీటి క్లీనింగ్ ఇవన్నీ కూడా. ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఎక్కువ వండుకుంటారనమాట ఈ బోటి కర్రీ, అలాగే తలకాయ మాంసం ఇవన్నీ ఎక్కువగా వండుకుంటారు. అత్తమ్మ వాళ్ళకి ఈ కర్రీ కూడా ఎక్కువగా ఇష్టం అండి. అందుకని ఈరోజు అర్జున్ బోటి తీసుకొచ్చారు. ఇంకా అత్తమ్మ అది నీట్గా క్లీన్ చేసేసి ఒకసారి బాయిల్ చేసేసి ఇంకా కర్రీ ప్రిపేర్ చేస్తున్నారు. ఈ బోటి క్లీనింగ్ చూసిన తర్వాత వామ్మో ఇంత క్లీనింగ్ ఉంటుందా, ఇంకెప్పుడు తెచ్చు తెచ్చుకోకూడదు అని అనిపించింది అనమాట. సో ఇలా క్లీన్ చేస్తారని కూడా నాకు తెలియదండి. ఫస్ట్ టైం ఈ క్లీనింగ్ ఇవన్నీ కూడా చూశాను. ఇదంతా కూడా క్లీన్ చేసి కర్రీ ప్రిపేర్ చేయడానికి చాలా టైం పట్టేసిందండి. క్లీనింగ్కే చాలా టైం పట్టేసింది. ఇంకా క్లీన్ చేసిన తర్వాత ఇక్కడ కర్రీ ప్రిపేర్ చేస్తున్నారు. ఫస్ట్ ఆనియన్స్ ఆయిల్లో బాగా మగ్గించుకున్న తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న బోటి అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఈ విధంగా బాగా కలిపేస్తున్నారు. నెక్స్ట్ ఇందులో అన్ని స్పైసెస్ అంటే ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పౌడర్ ఇవన్నీ వేస్తున్నారు. కావాలంటే మసాలా దంచి వేసుకోవచ్చు అంటండి. మా ఇంట్లో ఎవరు కూడా పెద్దగా మసాలాలు అవి తినరు. పిల్లలు ఉన్నారు కదా, పిల్లల కోసం కూడా ఎక్కువగా మసాలాలు అవి వేయకుండా కొంచెం మైల్డ్ స్పైసెస్తో అత్తమ్మ ఇక్కడ కర్రీ ప్రిపేర్ చేస్తున్నారు. ఇక్కడ మటన్ టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే మనకంటే కూడా కొంచెం తక్కువ కాస్టే. నేను పెళ్లి కాకముందు మటన్ అస్సలు తినేదాన్ని కాదండి. మన సైడ్ ఏంటంటే మటన్ ఒక రకమైన స్మెల్ వస్తుంది కదా, అందుకనే నాకు అస్సలు ఇష్టం ఉండదు. కానీ ఇక్కడ అలా ఏమి ఉండదన్నమాట, అంత స్మెల్ అవి రావు. ఇక్కడికి వచ్చిన తర్వాతే మటన్ తినడం అలవాటు చేసుకున్నాను. మన సైడ్ కంటే ఇక్కడ తలకాయ మాంసం కానీ ఈ బోటి ఇవన్నీ కూడా తక్కువ కాస్టే అండి. కానీ నాకు వండటం క్లీన్ చేయటం రాక తెచ్చుకోము, ఎక్కువగా మటనే తెచ్చుకుంటాం. మటన్ లేదంటే మటన్ కీమా తెచ్చుకుంటాము. ఈ స్పైసెస్ అన్నీ వేసుకున్న తర్వాత అత్తమ్మ ఇందులో కొంచెం చింతపండు పులుసు వేస్తున్నారండి. చింతపండు పులుసు వేసుకోవటం వల్ల బోటి, తలకాయ మాంసం ఇవన్నీ కూడా కొంచెం స్మెల్ వచ్చినట్టు అనిపిస్తాయి కదండి. ఆ స్మెల్ రాకుండా ఉండటంతో పాటుగా టేస్ట్ కూడా చాలా బాగుంటుందంట. చింతపండు పులుసు వేసిన తర్వాత తగినంత వాటర్ కూడా వేసి కుక్కర్ విజిల్ పెట్టేసుకోవాలి.
తిన్నానమ్మా.
చూపుతున్నా అయ్యో అయ్యో ఇందాక వస్తే చూద్దురా అయ్యో చూద్దురా
మనం అన్ని చెల్లిసేనా?
అన్నీ చల్లి.
అన్నీ జెల్లీసే.
అమ్మా.
కుక్కర్ విజిల్ పెట్టుకున్న తర్వాత ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ రావాలంటండి. కొంచెం ముదురుగా ఉంటే కనుక ఇంకొంచెం ఎక్కువ విజిల్స్ వేయించుకోవాలి. కానీ ఇదేంటంటే కొంచెం లేతగా అలా ఉందన్నమాట. చాలా తొందరగానే కుక్ అయిపోయింది.
కానీ క్లీనింగ్కి వండడానికి చాలా టైం పట్టేసిందండి. టైం వన్ థర్టీ అయిపోయింది. సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్ నుంచి వచ్చేసారు. మామూలుగా వాళ్ళిద్దరూ స్కూల్ నుంచి వచ్చే టైంకి లంచ్ మొత్తం ప్రిపేర్ చేసేసుకుని ఉంటానండి. ఎందుకంటే వాళ్ళు వచ్చిన వెంటనే భోంచేసేస్తారు. నేను ఓన్లీ టిఫిన్ మాత్రమే బాక్స్లో పెట్టి పంపిస్తాను కదండి, అందుకని ఇంకా రాగానే భోజనం చేసేస్తారనమాట, ఆకలి మీద ఉంటారు. ఇప్పుడైతే ఇంకా లంచ్ ప్రిపేర్ అవ్వలేదు, ఇంకా ప్రిపేర్ అయ్యే వరకు అట్లా కూర్చుని ఉన్నారు. ఇంకా టూ టూ థర్టీ ఆ టైంకి భోజనం చేసాం ఈరోజు. సో అంత టైం పట్టేసింది అనమాట ఈ బోటి క్లీనింగ్కి వండటానికి.
ఇంక ఇక్కడ అమ్మ వేరుశనగ గుళ్ళు ఒలుస్తుంది. లాస్ట్ ఒక వీడియోలో చెప్పాను కదండి.
వింటర్లో ఇక్కడ ఎక్కువగా శనగలు దొరుకుతాయండి. వింటర్లో ఈ శనగ కోత ఎక్కువగా కోస్తారనమాట. మేముండే ఏరియాలో ఎక్కువగా వేరుశనగలు, నువ్వులు, ఆవాలు పండిస్తారు. వింటర్లో మనకి దగ్గరలో ఏ మార్కెట్కి వెళ్ళినా సరే హోల్సేల్ రేట్లకే ఈ శనగలు దొరుకుతాయండి. మాకు ఎవ్రీ ఇయర్ ఎవరో ఒకళ్ళు ఇస్తారు. అర్జున్కి ఎవరో ఒకళ్ళు ఒక హాఫ్ బస్తా అట్లా ఇస్తారండి. ఇంకా నేను కొన్ని కొన్ని అలా ఒలుస్తూ యూస్ చేసుకుంటున్నాను. ఇచ్చి ఒక వన్ మంత్ అయింది. ఇంకా అమ్మ అత్తమ్మ ఉన్నారు కదండి, సో వీళ్ళు మొత్తం ఈ విధంగా ఒలిచేసి పెట్టారనమాట నాకు. ఇది ఒక టైం పాస్ లాగా ఉంది వాళ్ళకి, కబుర్లు చెప్పుకుంటూ అలా కూర్చుని ఒలుస్తున్నారు. ఇంక ఇక్కడ బోటీ కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. కుక్కర్ విజిల్ తీసిన తర్వాత ఏమైనా వాటర్ ఉంటే గనక ఆ వాటర్ కొంచెం దగ్గర పడే వరకు ఈ విధంగా ఉడికించుకుని లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే బోటీ కర్రీ రెడీ అయిపోతుంది. ఇంక ఈరోజు లంచ్ చేసేసరికి చాలా లేట్ అయిపోయిందండి, టూ థర్టీ అలా అయిపోయింది. ఇంకా కిచెన్ పక్కన బాల్కనీ ఉంటుంది కదా, అక్కడ అందరం కూర్చుని ఈ విధంగా భోజనాలు చేస్తున్నాము. లాస్ట్ టైం మేము అత్తయ్య గారి ఇంటికి వెళ్ళాం కదండి, అప్పుడు సాహితీ సాత్విక్ ఇద్దరు ఫస్ట్ టైం ఈ బోటి టేస్ట్ చేశారనమాట. ఇవన్నీ కూడా కొంచెం మెత్త మెత్తగా జెల్లీ టైప్లో ఉంటాయి కదా, అందుకని ఈ కర్రీని వాళ్ళు జెల్లీ కర్రీ లేదంటే జెల్లీ చికెన్ అట్లా అంటారు. వాళ్ళిద్దరూ చాలా ఇష్టంగా తిన్నారు.
మనమే ఉయ్యాల మీద పెట్టేసుకుంటారా?
ఉయ్యాల మీద అంత అన్నం పెట్టేసుకుంటారా?
నిజమే మరి. తెచ్చుకోపో.
దీని మీద పెట్టుకుంటారా?
వద్దమ్మా, బాగా చెప్పాడు.
వాటర్ ఇవ్వండి.
Diml పెట్టుకోండి అత్తమ్మ.
వద్దే, పర్లేదు, ఇలా కూర్చుంది.
Diml
Water water.
కొంచెం పలా ఉందని పెట్టేపోయావా? ఉందా?
వాటర్ తెచ్చుకోండి, ఉందండి.
అలా ఉందా? ఎలా కారం ఎలా ఉన్నాయి?
కారంగానే ఉంది.
వదిన పేట పెట్టుకోండి పాపం. నాకు ఎత్తు సరిపోద్దమ్మా, నాకు ఎత్తు సరిపోద్దా?
ఇంక ఇక్కడ అందరం కూర్చుని భోజనాలు చేస్తున్నాము. అమ్మతో, అత్తమ్మతో, సత్యతో మంచి క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేస్తున్నానండి. ఎక్కువగా ఫోన్లు చూసుకోవడం కానీ, వీడియో షూట్ చేయడం, ఎడిట్ చేయడం ఇటువంటి పనులు పెద్దగా పెట్టుకోవట్లేదు. ఇంకా వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నాను. అమ్మతో అత్తమ్మతో ఒక మంచి చిట్ చాట్ వీడియో చేద్దామని అనుకుంటున్నాను. సో చెయ్యాలా వద్దా అనేది కింద కామెంట్ చేయండి. ఒకవేళ వీడియో చేస్తే కనుక మీరు ఏమైనా క్వశ్చన్స్ అమ్మని అత్తమ్మని అడగాలి అనుకుంటే కనుక కింద తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి.
మీరు అడిగిన క్వశ్చన్స్ అన్నీ కూడా అత్తమ్మని, అమ్మని అడగడానికి అయితే ట్రై చేస్తాను. తప్పకుండా కింద కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకెక్కడ బోటి కర్రీ అయితే సూపర్ ఉంది. అత్తమ్మ నాన్ వెజ్ కర్రీస్ చాలా బాగా వండుతారండి. ముఖ్యంగా ఈ బోటి కర్రీ, తలకాయ మాంసం ఇటువంటివి అయితే సూపర్ టేస్టీగా వండుతారనమాట. సో కర్రీ అయితే చాలా బాగుంది. సో కడుపు నిండా హ్యాపీగా తిన్నాము. ఇంకా భోజనాలు చేసిన తర్వాత ఇంకా పైన కొంచెం ఎండ ఉంటుంది కదండి, ఎండలోకి వెళ్ళి కూర్చుంటున్నాము. భోజనాలు చేసిన తర్వాత పడుకున్నాం అనుకోండి, చలి ఎక్కువైపోతుంది అనమాట, అస్సలు లేవలేము. అందుకని ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో అత్తమ్మ కానీ అమ్మ కానీ ఎవ్వరు పడుకోవట్లేదు. పిల్లల చేత హోంవర్క్స్ అవి చేస్తూ కబుర్లు చెప్పుకుంటూ ఇంకా ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ ఆ టైం వరకు కూడా డాబా పైనే ఉంటున్నాము.
ఇవాళ చాలా చలిగా ఉంది.
పోలంట అడగండి, పోలంట.
Snacks, evening snacks. ఏడు సాత్విక్ ఏడి?
ఏంటి
నవ్వుతుందేంటి?
ఒక్కొక్క సుండు తిన్నాను ఇందాక.
అదిగో సైకిల్ తొక్కుతున్నాడు చూడండి.
అది ఎలా తొక్కేస్తాను, అదే చూస్తున్నాను, స్పీడ్గా తొక్కమ్మని చూస్తున్నాను.
తొక్కమ్మని చెప్తున్నారు
అమ్మ నిమ్మలంగా తొక్కు, నిమ్మల నిమ్మలంగా తొక్కా, స్లోగా తొక్కు.
స్లోగా.
అబ్బబ్బా, అయ్యి బాబా,
నేను తెల్లేనమ్మా అసలు.
ఏంటి సున్నుండి తిన్నాను ఇందాక.
ఇంకోసం నుండి తెమ్మంటారేంటి?
ఈ బాబు తీసుకోండి అన్న.
ఇంకా ఈవినింగ్ టైంలో నేను పెద్దగా స్పెషల్గా స్నాక్స్ లాంటివి ఏమీ ప్రిపేర్ చేయట్లేదండి. ఎందుకంటే ఊరు నుంచి తెచ్చుకునే స్నాక్సే చాలా ఉన్నాయి కదా, అవే తింటున్నాము. అయినా ఈ చలికి ఇక్కడ పెద్దగా ఆకలి కూడా వేయదండి. వేడివేడిగా ఏదో ఒకటి తాగాలి అని అనిపిస్తుంది. ఎక్కువగా టీ, కాఫీ లాంటివే తాగాలనిపిస్తుంది. సో వాటర్ తాగినా సరే వేడివేడిగా తాగుతామండి. సో అలా ఉంటుందన్నమాట ఇక్కడ చలి. ఇంకెక్కడ సాహితీ, సాత్విక్ ఇద్దరు కిందకు వెళ్ళి ఆడుకుంటున్నారు. అత్తమ్మ, అమ్మ, సత్య అందరూ ఇక్కడ కూర్చుని బాల్కనీలో కూర్చుని చూస్తున్నారనమాట. సాహితీ, సాత్విక్ ఇద్దరికి ఈ చలి, ఈ క్లైమేట్ ఇవన్నీ కూడా బాగా అలవాటైపోయాయండి. సో వాళ్ళకి మాత్రం అస్సలు చలి అనిపించదు అన్నమాట. ఇక్కడ పిల్లలందరూ అంతేనండి. ఫోర్ థర్టీ ఫైవ్ ఆ టైం అయ్యేసరికి అందరూ కిందకి వెళ్ళిపోయి సెవెన్ థర్టీ ఎయిట్ ఆ టైం వరకు కూడా ఆడుకుంటారండి. ఎవ్వరు కూడా చలికి భయపడరు అనమాట. ఇంకా అక్కడ సాహితీ, సాత్విక్ ఇద్దరు ఆడుకుంటున్నారు. నేను ఇక్కడ టీ ప్రిపేర్ చేస్తాను. అమ్మ యూపీ త్రీ ఫోర్ టైమ్స్ వచ్చిందండి. ఇక్కడ క్లైమేట్ అది ఎలా ఉంటుంది ఏంటి అనేది అమ్మకి తెలుసు. కానీ సత్య, అత్తమ్మ ఇద్దరు ఫస్ట్ టైం వచ్చారు కదండి. ఈ కాలనీ, ఈ హౌస్ వాళ్ళకి చాలా బాగా నచ్చాయి. కానీ చలి రోజు రోజుకి ఎక్కువ అవుతుందండి. నేను వాళ్ళని ఒక టూ మంత్స్ ఉంచుకుందాం అని అనుకున్నాను. ఈ చలి అవి ఎక్కువగా లేకపోతే కనుక ఒక టూ మంత్స్ ఉంచుకుందాం అనుకున్నాను. కానీ రోజు రోజుకి చలి ఎక్కువ అవుతుందండి. అత్తమ్మకి కాలు నొప్పులు కదా, ఇబ్బంది పడతారేమో నెక్స్ట్ మంత్ కూడా ఇక్కడ ఉంటే అని అనిపిస్తుంది. ఇంకా ఈ మంత్లోనే వాళ్ళని పంపించేద్దాం అని అనుకుంటున్నాము.
అందుకనే వాళ్ళు వచ్చిన వన్ వీక్కే కాశీ కూడా వెళ్ళొచ్చేసామండి. ఎందుకంటే అమ్మకి అత్తమ్మకి కాశీ వెళ్ళాలి అనేది ఒక పెద్ద కోరిక అనమాట, ఎప్పటి నుంచో కోరికండి. అందుకని ఇంకా కాశీ కూడా చలిగా ఉన్నా సరే ఇంకా కాశీ కూడా తీసుకువెళ్ళి టెంపుల్స్ అన్నీ కూడా చాలా బాగా చూపించామండి. కాశీ యాత్ర అయితే చాలా బాగా జరిగింది.
తినేచ్చేస్తున్నాను.
ఏయ్!
పాలు తాగేదమ్మా.
చిన్నగా మంచం మీద పంపేస్తున్నావా?
పరుగు పందాలు ఎత్తానంటున్నారా? అలా తిరుగుతున్నారు ఇంక పిల్లలు
ఉమ్.
సైకిల్ వేసుకుని.
అమ్మ అత్తమ్మ ఇద్దరు కూడా పక్కన ఎవరైనా Telugu వాళ్ళు ఉంటే బాగుండు, లేదంటే కాలనీలో ఎవరైనా Telugu వాళ్ళు ఉన్నారా వాళ్ళ ఇంటికి వెళ్ళి కబుర్లు చెప్పుకుంటాం అన్నట్టు చూస్తున్నారండి.
ఉమ్.
మన ఊర్లో ఏంటంటే పక్కింటి వాళ్ళతో ఈ పక్కింటి వాళ్ళతో కబుర్లు చెప్పుకోవడం ఇవన్నీ అలవాటు కదా. ఇంక ఇక్కడ ఎవరు Telugu మాట్లాడట్లేదు. పక్కన వాళ్ళు మాట్లాడుతున్నారు కానీ పాపం వాళ్ళు హిందీలో మాట్లాడుతున్నారండి. వీళ్ళకి ఏం అర్థం అవ్వట్లేదు కదా, Telugu వాళ్ళు ఎవరైనా ఉంటే బాగుండు అన్నట్టు చూస్తున్నారనమాట. ఇంకా ఇంట్లోనే అలా కూర్చుని ఉంటున్నాము. పక్కన అంటే చూడడానికి చాలా ప్లేసెస్ ఉన్నాయండి. ఒకటి రెండు ప్లేసెస్కి తీసుకువెళ్ళాము. ఇంక ఇప్పుడు చలి ఎక్కువగా ఉంది కదా, ఇంకా బయటకు కూడా రాలేము అంటున్నారు అత్తమ్మ వాళ్ళు. అందుకని ఇంకా పెద్దగా ఎక్కడ బయటకు కూడా వెళ్ళట్లేదండి. ఇంట్లోనే అట్లా టైం స్పెండ్ చేస్తున్నాము. ప్రజెంట్ సాహితీ సాత్విక్ ఇద్దరికి హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ జరుగుతున్నాయండి. మేము ఫిఫ్టీన్ డేస్ లీవ్ పెట్టేసి ఆంధ్ర అవి వెళ్ళాము కదా, ఆ టైంలో రివిజన్ అవి చేయించారు. అదంతా కూడా సాహితీ సాత్విక్ వాళ్ళు మిస్ అయిపోయారండి. ఇంకా ఊరి నుంచి వచ్చిన తర్వాత ఎగ్జామ్స్ అన్నారు కదా, ఇంకా వాళ్ళ చేత ఎక్కువగా చదివించడం, వాళ్ళతోనే ఎక్కువ టైం స్పెండ్ చేయడం చేస్తున్నాను. అందుకని వీడియోస్ అవి ఎడిటింగ్ చేయడానికి కానీ షూటింగ్ చేయడానికి కూడా టైం ఉండట్లేదు. బట్ ఈ రోజు నుంచి ప్రతిరోజు వీడియో పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. సో ప్రతిరోజు కాకపోయినా ఆల్టర్నేటివ్ డేస్ అయినా సరే ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఇంకా పుష్ప సినిమా మీలో ఎంతమంది చూసారు ఫ్రెండ్స్? నాకు తెలిసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ పుష్ప టూ చూసే ఉంటారు. అండ్ నా మేనకోడలు అయితే మిస్ అయిపోయిందంటండి, చాలా ఫీల్ అవుతుంది. ఎందుకంటే ఆంధ్రాలో ఉండుంటే కనుక ఇంకా పాలకొల్లులో పుష్ప టూ సినిమా చూసేసేది. ఇంక ఇక్కడ Telugu సినిమాలు ఉండవు కదండి, Telugu సినిమాలు రావు, అందుకని చూడలేకపోయిందనమాట. అందరూ తన ఫ్రెండ్స్ అందరూ చూసేశారు కదా, అందుకని కొంచెం ఫీల్ అవుతుంది. నాకు ఈ సినిమాల మీద వీటి మీద పెద్దగా ఇంట్రెస్ట్ ఏమీ ఉండదండి. ఆంధ్ర వచ్చినప్పుడు లేదంటే సంక్రాంతి టైంలో ఏదైనా ఒక మంచి సినిమా ఉంటే వెళ్ళి చూడడమే తప్ప పర్టికులర్గా ఈ ఫేవరెట్ హీరో అని, లేదంటే ఈ సినిమా కంపల్సరీ చూడాలని అటువంటి ఇంట్రెస్ట్ ఏమి. ఇంకా సాహితీ సాత్విక్ పుట్టిన తర్వాత ఈ సినిమాల మీద వీటి మీద ఉన్న ఇంట్రెస్ట్ పూర్తిగా పోయిందండి. ఎందుకంటే వాళ్ళిద్దరినీ తీసుకుని సినిమా థియేటర్కి వెళ్ళడమే ఒక పెద్ద టాస్క్. వాళ్ళిద్దరినీ త్రీ అవర్స్ ఆ థియేటర్లో కూర్చోబెట్టడానికి ఒక పెద్ద యుద్ధమే చేయాలి. అందుకనే నాకు ఈ సినిమాలు ఇవన్నీ కూడా పెద్దగా ఇంట్రెస్ట్ ఉండవు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. అమ్మతో, అత్తమ్మతో, సత్యతో నా డే అయితే ఇలా గడుస్తుందనమాట. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, ఒక మంచి కామెంట్ పెట్టడం కూడా అస్సలు మర్చిపోవద్దండి. మరొక మంచి వీడియోతో మరి మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.
పడుకోరా, పది అయిపోయిన టైం తెలుసా ఈరోజు.
పొద్దున్నే లెగడమ్మా, పొద్దున్నే లెగడమ్మా.
చిన్నమ్మా మార్నింగ్ ఎన్నింటికి లేవాలి చెప్పు?
అదిగో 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 అమ్మ నన్ను చూడు సరే.
మార్నింగ్ ఎన్నింటికి లేవాలి చిన్నమ్మా? సచ్చక్కి సాహితమ్మ ఇది. అయ్యా తీయమ్మ సాహితమ్మని తీసేవే.
ఇది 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 కొంకనక్క కొంకనక్క చూడు. లే.